Welcome back to my channel Sailaja tailoring. ఇదిగోండి, త్రీ ఫోర్ ఇయర్స్ పాపకి బాడీ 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 లంగా. ఇది బాడీ కొలతలో మెజర్మెంట్ చూపిస్తున్నాను. ఇక్కడి నుంచి ఇక్కడ వరకు నడుము వచ్చేసి పద్నాలుగు పాయింట్స్ ఉంది. పద్నాలుగు నడుము వచ్చేసి పద్నాలుగు పాయింట్లు ఉంది. పద్నాలుగు పాయింట్లో ఒక త్రీ పాయింట్స్ యాడ్ చేసుకుందాం. అంటే ఇటు సైడ్ ఖర్చులోకి ఇటు సైడ్ ఖర్చులోకి పోతుంది కాబట్టి త్రీ పాయింట్స్ యాడ్ చేసుకోవాలి. పద్నాలుగు అసలు త్రీ పాయింట్స్ యాడ్ చేసుకున్నాం, పదిహేడు పాయింట్లు ఇక్కడికి. ఇంక ఇక్కడి నుంచి డబల్ ఫోల్డ్ చేయాలి. ఈ డబల్ ఫోల్డ్ని ఫోర్ ఫోల్డ్స్ చేయాలి. మళ్ళీ ఫోర్ ఫోల్డింగ్ చేసిన తర్వాత ఇప్పుడు క్రాస్ ఉంటుంది, కొంచెం క్రాస్ తీసేయాలి. క్రాస్ తీసేయడానికి ఇక్కడ ఒక లైనర్ గీసుకొని ఇప్పుడు మళ్ళీ ఖర్చులోకి ఈ క్రాస్ కట్ చేస్తున్నాను. నెక్స్ట్ పొడవు చూసుకోవాలి. పొడవు వచ్చేసి తొమ్మిదిన్నర ఇంచెస్ ఉంది. తొమ్మిదిన్నర ఇంచెస్ ఉంది కాబట్టి ఇంకొక హాఫ్ ఇంచ్ ఖర్చులోకి, ఇక్కడ ఖర్చులోకి పెట్టాం కాబట్టి ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ ఖర్చులో పెడుతున్నాను. ఇక్కడ మళ్ళీ ఒక లైనర్ గీసుకోండి. టూ ఇంచెస్ ఫస్ట్ స్టార్టింగ్లో టూ ఇంచెస్ తీసుకోండి, తర్వాత టూ అండ్ హాఫ్, మొత్తం నాలుగున్నర ఇంచెస్. ఇక్కడ టూ ఇంచెస్, ఇక్కడ ఒక లైనర్ గీసుకోండి.
నెక్స్ట్ నడుము నెక్ రౌండ్, నెక్ రౌండ్ వచ్చేసి మూడున్నర పాయింట్ ఉంది. ఇదిగోండి నెక్ రౌండ్ మూడున్నర పాయింట్. చంక చంక డౌన్ ఫోర్ పాయింట్స్ ఉన్నాయి. చంక వచ్చేసి ఫోర్ ఉంది కాబట్టి ఫోర్ అండ్ హాఫ్, నాలుగున్నర ఇంచెస్ పెడుతున్నాను. ఇది త్రీ ఉంది కాబట్టి త్రీ అండ్ హాఫ్. ఇంక ఇక్కడ రౌండ్ రౌండ్ సర్కిల్ గీసుకొని మళ్ళీ ఇక్కడ ఒక వన్ ఇంచ్ పెట్టుకోవాలి. వన్ ఇంచ్ పెట్టుకొని ఇక్కడి నుంచి ఇక్కడికి ఇలా గీసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడి నుంచి ఇక్కడికి పద్నాలుగు పాయింట్లు ఉంది. పద్నాలుగులో సగము ఏడు, సెవెన్ ఇంచెస్ ఇక్కడ పెట్టుకోవాలి. మనకి ఇక్కడ అసలు వచ్చేసి ఎంత ఉంది? పద్నాలుగు. పద్నాలుగు ఉంది కాబట్టి సెవెన్ ఇంచెస్, సెవెన్ ఇంచెస్ ఈ మార్క్ పెట్టుకోవాలి ఇక్కడి నుంచి ఇక్కడికి. ఇది ఖర్చు కోసం. ఇంకా కట్ చేసుకుందాము. ఇక్కడ నడుముకి ఒక డాట్ పెట్టుకుందాం. వెనక బ్యాక్ సైడు ఉక్సులు కాజాకి ఓపెన్ చేసుకుంటున్నాను. ఇది చిన్నపిల్లల బాడీ పా బాడీకి ఈ కటింగ్. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. హాయ్ అండి, welcome back to Sailaja టైలరింగ్కి. ఇదిగోండి చిన్నపిల్లలది బాడీ స్టిచ్చింగ్ చూపిస్తున్నాను. ఫోర్ ఫైవ్ ఇయర్స్ వాళ్ళకి బాడీ స్టిచ్చింగ్ చూపిస్తున్నాను.
ఇదిగోండి, ఇది ఫ్రంట్ పార్ట్. ఫ్రంట్ పార్ట్ ఇదిగో ఇలాగా డబల్ ఫోల్డ్ చేసి ఇలా సన్నగా ఇలా కుట్టుకోవాలి. ఇలా రౌండ్ కూడా ఇలాగే డబల్ ఫోల్డ్ చేసి రౌండ్ నెక్ కూడా ఇలాగే కుట్టుకోవాలి బాడీకి. ఇదిగోండి, ఇది అయిపోయాక next back side back side ఇలా ఓపెన్ చేశాను. దీనికి ఉక్సులు కాజా పట్టి వేసుకోవాలి. ఉక్సులు పట్టి ఇలా పెట్టాలి. కాజా పట్టి ఏమో ఈ కింద నుంచి పైకి ఫోల్డ్ చేయాలి. ఉక్సులు పట్టీకేమో ఇక్కడ నుంచి ఇప్పుడు ఇలా కుడతాం కదా, ఇక్కడ నుంచి పైకి వేయాలి ఉక్సులు పట్టీకి. ఇలా కుట్టుకున్నాక మళ్ళీ పైన కూడా మళ్ళీ పైన కూడా ఒక కుట్టు స్టిచ్చింగ్ వేయాలి. ఈ కాజా పట్టీకి కూడా పైన స్టిచ్చింగ్ వేయాలి.
నెక్స్ట్ ఇలా డబుల్ ఫోల్డ్ చేసి ఇలా పెట్టి కుట్టాలి. ఈ కాజా పట్టీ కూడా ఇలాగే డబుల్ ఫోల్డ్ చేసి ఇలా పైకి పెట్టాలి. ఇలా ఇలా కనిపిస్తుంది కదండి, ఇలా కుట్టాలి. మళ్ళీ ఇంకో కుట్టు, దీని మీద ఇంకో కుట్టు వేసుకోవాలి. ఇప్పుడు బ్యాక్ సైడు చంక కాడ ఇలాగే డబల్ ఫోల్డ్ చేసుకొని ఇలా స్టిచ్చింగ్ చేయాలి. నెక్స్ట్ నెక్ కూడా నెక్ కూడా ఇలాగే డబల్ ఫోల్డ్ చేసి స్టిచ్చింగ్ చేయాలి. ఇది కూడా ఫస్ట్ నెక్ కుట్టి తర్వాత చంక ఇలాగే డబల్ ఫోల్డ్ చేసుకొని స్టిచ్చింగ్ చేయాలి.
ఇలాగే డబల్ ఫోల్డ్ చేసుకొని ఇలా స్టిచ్చింగ్ చేయాలి. నెక్స్ట్ ఇది కంప్లీట్ అయిన తర్వాత భుజాలు అంటించుకోవాలి. ఈ రెండు ఉక్సులు పట్టి కాజా పట్టి రెండు ఒకదాని మీద ఒకటి పెట్టుకొని దాని మీద ఇలాగా కుట్టు వేయాలన్నమాట. ఇలా ఇలా కుట్టు వేసేస్తే ఇక్కడ ఒక ఒక ఉక్సు, ఇక్కడ ఒక ఉక్సు, రెండు ఉక్సులు పెట్టుకుంటే సరిపోతుంది. ఉండమ్మా, కుట్టేంది సరిగా రావట్లా, చూస్తాను. చూడు ఎలా పడిందో. ఇప్పుడు నెక్స్ట్ ఈ రెండు భుజాలు అంటించుకోవాలి. ఇటు సైడ్ ఇటు సైడ్ ఒకదాని మీద ఒకటి పెట్టి రెండు భుజాలు అంటించుకోవాలి. రఫ్ కొట్టుకోవాలి ఫస్ట్ స్టార్టింగ్, మళ్ళీ ఎండింగ్ రఫ్ కొట్టుకోవాలి. ఇది కూడా సేమ్, ఫస్ట్ స్టార్టింగ్ రఫ్ కొట్టుకోవాలి, నెక్స్ట్ ఎండింగ్ రఫ్ కొట్టుకోవాలి. ఇంకొక కుట్టు వేసుకుంటున్నాను.
ఇదిగోండి, ఇది ఫ్రంట్, ఇది బ్యాక్ ఉక్సులు. ఇదిగోండి, ఇది ఫ్రంట్, ఇదేమో బ్యాక్ ఉక్సులు కాజాలు బ్యాక్. చిన్నపిల్లలది పైన బాడీ వరకు స్టిచ్చింగ్ చేశాను. సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి.